మున్సిపల్ కౌన్సిల్ మెంబర్స్ అయినటువంటి ఎం రాజశేఖర్ రెడ్డి, మంగా లావణ్య, కె విజయరాములు, ఎస్ సింధు, పరుపల్లి ఉషారాణి, డి మాధవ్ అనే ఈ సభ్యులు కలెక్టర్ గారికి ఫామ్ వన్ నోటీస్ ద్వారా నో కాన్ఫిడెన్స్ మోషన్ కండక్ట్ చేయవలసిందిగా కోరటం జరిగింది. వీరి అభ్యర్థన మేరకు కలెక్టర్ గారు నాలుగో తారీఖు పదకొండు గంటల మీటింగ్ ఏర్పాటు చేసి RDO వనపర్తి నన్ను ప్రెసెంట్ ప్రిసైడింగ్ ఆఫీసర్గా నియమించడం జరిగింది. కలెక్టర్ గారి ఆదేశాల ప్రకారము ఈరోజు పదకొండింటికి మీటింగ్ అనేది కండక్ట్ చేశాము. మన కోరం వచ్చేసి మొత్తం పది మంది ఉన్నారు, ఇంక్లూడింగ్ చైర్మన్, వైస్ చైర్మన్తో కలిపి పది మంది ఉన్నారు. రూల్స్ ప్రకారం కోరం అనేది టూ థర్డ్ ఉండాలి, అంటే ఏడుగురు మెంబర్స్ కంపల్సరీ అటెండ్ అవ్వాలి. ఏడుగురు అటెండ్ అయితేనే మేము మీటింగ్ కండక్ట్ చేయాలి రూల్ ప్రకారం. కానీ వచ్చిన వాళ్ళు నలుగురు మాత్రమే ఉన్నారు. నలుగురిలో ఎవరంటే రాజశేఖర్ రెడ్డి, మంగా లావణ్య, కె విజయరాములు, ఎస్ సింధు అని నలుగురు మాత్రమే అటెండ్ అవ్వడం జరిగింది. కాబట్టి పూర్తి కోరం లేకపోవడం వల్ల ఈ మీటింగ్ని మేము ఇంకొక హాఫ్ అన్ అవర్ అడ్జాయిన్ చేసుకుంటూ ట్వెల్వ్ దాకా టైం జరిగింది. అదే అదే విషయాన్ని నోటీస్ బోర్డులో కూడా పెట్టి తెలియపరిచాము. పన్నెండు తర్వాత కూడా సేమ్ నలుగురు మెంబర్సే వచ్చారు. కంప్లీట్గా మొత్తం ఏడుగురు రాకపోవడం వల్ల ఈ మీటింగ్ కండక్ట్ చేయలేకపోతున్నాము. ఈ తీర్మానం వీగిపోయిందని మరియు వాళ్ళ అభ్యర్థన రద్దు చేయబడిందని తెలియజే తెలియపరచడం జరిగింది. ఇదే విషయాన్ని మేము సభ్యులందరికీ కూడా తెలియజేశాము. కాబట్టి దీని ప్రకారం ఇంతకు ముందున్న ఏదైతే కమిటీ ఉందో సేమ్ కొనసాగడం జరుగుతుంది.
అమరచింత అవినీతి మీద మద్దతుగా నిలబడ్డారు. అన్న మీరందరూ రావాలంటే మేము కూడా కలిసి ఆరు మంది నిలబడ్డాం. రాజకీయ పార్టీల విధానాలు వివిధ వివిధ విధానాలు ఏమున్నా ప్రజలు మనకు ఓట్లేసిన ప్రజాధనం మనం నిజంగా కాపాడాల్సిన బాధ్యత మనది. కాబట్టి ఈ నలుగురు సోదరిమణులకు మరి మిత్రుడు రాజశేఖర్కు అందరికీ కూడా పేరు పేరు నా తరపుకెళ్ళి ప్రత్యేకంగా అభినందనలు తెలియజేస్తా ఉన్నాము ఈ ఈ అంశం మీద. ఎందుకంటే ఒక నేను నాకు గమనించినటువంటి మూడు రాజకీయ పార్టీలకు ముచ్చెమటలు పట్టించిన ముగ్గురు మహిళలు కలిసి నేను ఈ సందర్భంగా ప్రశ్న చెప్పాల్సుకున్న అంశం. ఎందుకంటే కింద మీద అయిపోతా ఉన్నారు, చాలా వాళ్ళ సమస్య పాపం ఏమవుతుందో అనే పరిస్థితులు ఉంటారు. ఇక రేపటి నుంచి మా మా ప్రయాణం పోరాటమే తప్ప ఇంకోటి కాదనేది నేను నా సందర్భంగా నేను మా పార్టీగా చెప్పాల్సి.